తెలుగుదేశం పార్టీలో రఘురామకృష్ణంరాజు గారి చిచ్చు మళ్ళీ పెద్దగానే రగిలేటట్లు అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే జనసేన, టీడీపీ, బీజేపీ ఎవరు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయాలని చెప్పి దాదాపు అభ్యర్థులందరినీ ప్రకటించేసిన తర్వాత మళ్ళీ కొన్ని మార్పు చేర్పులకు సిద్ధపడుతున్నారు. అందులో డెఫినెట్లీ రఘురామకృష్ణంరాజు గారిది కూడా ఒకటి ఉందిగా. మొదట తాను నర్సాపురం అనుకున్నారు, ఇప్పటికీ ఇంకా నర్సాపురం ఎంపీ మీదనే రాజుగారు అయితే ఆశలు పెట్టుకున్నట్టున్నారు. తాజాగా కూడా అంటూ ఉన్నారుగా, నాకు ఉంది అని అయితే ఇంకా ఏం చెప్పలేదు, నర్సాపురం అని ట్రై చేస్తున్నారు, విజయనగరము అని చెప్పి ఆ చర్చ ఉంది. అండ్ చంద్రబాబు గారేమో ఉండి నుంచి రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తారు అని చెప్పి చంద్రబాబు గారు ఓపెన్గానే ప్రకటించారు. అక్కడ ఆల్రెడీ ఇప్పటికే టికెట్ ప్రకటింపబడ్డ మంతెన రామరాజు ఏదైతే ఉంటారో ఆయన అనుచరులు ఆల్రెడీ ఆందోళనలకు, చంద్రబాబు గారి దగ్గర నిరసనలకు కానీ సిద్ధమవుతూ ఉన్నారు కదా. అండ్ ఒకవేళ అక్కడ ఉండి కూడా మార్చాల్సి వస్తే మా సీట్లు కూడా కొన్ని మార్చి ఇవ్వాల్సిందే అని చెప్పి కొందరు ఆశావాహులు మళ్ళీ చంద్రబాబు గారి మీద ఒత్తిడి తీసుకొని వస్తున్నారు. ఇందులో భాగంగానే అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉంటారో ఆయన బాబు గారిని కలిశారు, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని కలిశారు. సో బీజేపీ ఆ టికెట్ టీడీపీకి ఇవ్వాలని చెప్పి పురంధరేశ్వరి గారిని అడగడం, చంద్రబాబు గారు కూడా నీ టికెట్ ఏదో ఒకటి చేద్దాం, అకామిడేట్ చేద్దాం అని చెప్పి ఆయన ఒక హామీ ఇచ్చాడు అని చెప్పి అది కూడా మళ్ళీ వార్తలు గుప్పమంటూ ఉన్నాయి. ఇవన్నీ జరిగితే మళ్ళీ అదేదో అంటారే మొదటికి వచ్చినట్లయితే అయ్యే పరిస్థితి ఉంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఈవెన్ నెట్టింట కూడా జరుగుతున్న చర్చ, రఘురామకృష్ణంరాజుకి చంద్రబాబుకు మధ్య ఒక రకమైన రాక్షస ప్రేమ లాంటిది ఉంది అని. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు గారు ఏమన్నారు, బీజేపీ నుంచి ఆయనకు నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వనప్పుడు అసలు నాకు బీజేపీకి చెప్పి ఒక ఎంపీ టికెట్ ఇప్పించలేనోడు పోలవరం ఈడేం కడతారా అని చెప్పి వీడు రే అని చెప్పి అన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా వాటిని కట్ చేసినంత మాత్రాన ఆయన లైవ్లో అన్న వ్యాఖ్యలు అయితే ఎక్కడికి పోవుగా, అన్నది వాస్తవమేగా. మరి ఇప్పుడు ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ నుంచి టీడీపీ నుంచి పోటీ చేయాల్సి వస్తే మరి అప్పుడు రాజుగారు ఏం చెప్పాలి? అక్కడ మరి ఎంపీ టికెట్ ఇప్పించలేనోడు మరి ఢిల్లీ దగ్గర నుంచి కొట్లాడి ఇంకేం చేస్తాడన్న ఆ వ్యాఖ్యలు నిజమని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది కదా, నిజమని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది కదా. చంద్రబాబు గారు కూడా రే అని చెప్పి వాడని చెప్పి తిట్టించుకొని రఘురామకృష్ణంరాజు గారి కోసం ఇప్పటికే ప్రకటింపబడి ఒక స్థానాన్ని మార్చి మరీ ఇంకో స్థానాన్ని మార్చి మరీ రాజుగారికి ఇస్తున్నారు అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి తిట్టుకొని మరి, అంటే ఫస్ట్ సరే ఎంత ప్రేమైనా ఉండొచ్చు, రఘురామకృష్ణరాజు గారు చాలాసార్లు చెప్పారు చంద్రబాబు గారి మీద ఆయనకున్నటువంటి అభిమానం మీద సెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత నుంచి వచ్చిండేదే. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు గారు కనుక రాజుగారికి ఎక్కడైనా అన్యాయం చేశారనుకోండి, ఈ రోజు కావచ్చు, ఎలక్షన్ తర్వాత కావచ్చు, ఇంకా చంద్రబాబు గారిని దారుణంగా తిడతారు. రఘురామకృష్ణరాజు గారి గురించి తెలిసిన ఎవరైనా అదే మాట అంటారుగా, ఆయన ఆపుకోలేడు. సో విపరీతంగా తిడతారు, అదైతే తప్పదు. జైల్లో ఉంటే చంద్రబాబు వాళ్ళ న్యాయవాదుల ద్వారా శతవిధాల ప్రయత్నాలు చేసి నన్ను బయటకు తెచ్చారు అని చెప్పిన రఘురామకృష్ణంరాజు బీజేపీ టికెట్ ఇవ్వలేకపోయేసరికి బీజేపీని వదిలిపెట్టి చంద్రబాబు టార్గెట్ చేసి వాడు వీడు అని చెప్పి తిట్టారు. అయినా చంద్రబాబు దగ్గర ఏంటి, ఎన్ని తిట్టినా పర్లేదు కానీ రాజునైతే ఎక్కడ దగ్గర అకామిడేట్ చేయాలి అని చెప్పి చివరికి ఎంపీ టికెట్ అవకాశం లేకపోతే ఆల్రెడీ ప్రకటింపబడే ఎమ్మెల్యే టికెట్ మార్చుకుంటూ మరి రఘురామకృష్ణరాజుకి ఇస్తున్నారు. మరి ఇవన్నీ చూసి నెటిజన్లు కూడా వాళ్ళ క్రియేటివిటీకి పదును పెట్టి మరి ఈ రాక్షస ప్రేమ మీద రకరకాలుగా రాసుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. రాక్షస ప్రేమ ఇన్ the sense మనుషులను ఉద్దేశించి అంటున్నది కాదు, మనుషులను ఉద్దేశించి అంటున్నది కాదు. రాక్షస ప్రేమ ఇన్ the sense అంటే ఈ విధంగా గిల్లుకొని గిచ్చుకొని తిట్టుకొని కూడా మళ్ళీ ఒకరినొకరు ఆలింగనం చేసుకొని ఈ మొత్తం ఎపిసోడ్ని ఉద్దేశించి అంటున్నది. సో వెరసి మొత్తం మీద అయితే టీడీపీ వాళ్ళకైనా, వైసీపీ వాళ్ళకైనా, జనసేన బీజేపీ వాళ్ళకైనా ఒకటైతే కంప్లీట్ అండర్స్టాండింగ్కి వచ్చారబ్బా. రాజుగారికి చంద్రబాబు గారికి మధ్య ఏవో గొప్ప సీక్రెట్సే ఉన్నాయి. చంద్రబాబుకి సంబంధించి రాజుగారివి చాలా పెద్ద సీక్రెట్సే, అసలు రాజుగారి దగ్గర చంద్రబాబుకి సంబంధించి చాలా పెద్ద సీక్రెట్సే ఉన్నట్టున్నాయి ఇద్దరి దగ్గర ఒకరి ఒకరు. కానీ రాజుగారు ఏమంటారు, నన్ను ఎవడు పీకలేడు అని అంటున్నాడు. ఈవెన్ నిన్న కూడా అన్నాడు కదా, ఏమన్నా నన్ను ఎవడు పీకలేడు, ఎక్కడ దగ్గర ఖచ్చితంగా పోటీ చేస్తా, ఎవడు నన్ను పీకేది, ఏం పీకలేడు అంటున్నారు. సో మరి ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఇంటర్నల్ డీలింగ్స్ ఏదో ఒక రోజు బ్లాస్ట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. రాజుగారు లాంటి వాళ్ళ దగ్గర అవి ఎప్పుడు ఆగవు. ఎందుకంటే రాజుగారు లాంటి ఆ రాక్షస ప్రేమను తట్టుకోవాలి అని అంటే ఏ పార్టీకైనా కష్టమే, ఏ పార్టీకైనా కష్టమే. చంద్రబాబు గారు ఇప్పుడు తప్పదు కాబట్టి ఎక్కడ దగ్గర అకామిడేట్ చేస్తున్నారు. అది బ్రేకప్ అయిపోయినప్పుడు ఇంకా అప్పుడు ఇంకా ఎన్ని రకాల అబండాలు, అబండాలు కాదు, ఎన్ని రకాలుగా బ్లాస్ట్ అయ్యే విషయాలన్నీ బ్లాస్ట్ అవుతాయో, ఎన్ని రకాలుగా ఎన్ని విషయాలు బయటకు వస్తాయో ఆఫ్ కోర్స్ అందరూ చూస్తారు, అది వేరే విషయం అనుకోండి.